అడ్డగా తీయ. ఓకే, నమస్తే అండి, మీ పేరేంటి? ఎవరు? సల్సా గారు. ఈ పంట గత ఐదు సంవత్సరాల నుంచి పండిస్తున్నారు.
ఆ!
ఏదైతే పండించిన తర్వాత ఉందో దీన్ని బాణా బట్టి అంటారు అన్నమాట. ఈ బాణా బట్టీలు ఏంటంటే మూడు బట్టీలు ఉంటాయి. ఫస్ట్ ఏదైతే రా మెటీరియల్ ఉందో గడ్డి డైరెక్ట్గా అందులో వేస్తారు. ఇందులో గడ్డి వేసిన తర్వాత దీని కెమికల్ రియాక్షన్ అనేది ఇంకో బట్టీలోకి వస్తుంది. ఈ బట్టీ వచ్చిన తర్వాత ఫైనల్గా ఈ పచ్చి మేకింగ్ అనేది సపరేట్గా ఆయిల్ అనేది తయారవుతుంది.
బావా
దీన్నే రా మెటీరియల్ అంటారు. ఈ రా మెటీరియల్నే మనం నిమ్మగడ్డ పంట అంటారు.
హ్మ్.
ఇది మనం ఒక ఎకరం వేసిన తర్వాత అరౌండ్ ఇరవై క్యాన్లు వస్తుంది అన్నమాట.
హ్మ్.
ఒక ఎకరం వేస్తే ఇరవై క్యాన్లు వస్తుంది.
ఆహా!
ఈ ఇరవై ఎకరాలు వేసిన తర్వాత ఈ పచ్చదనాన్ని ఏంటంటే ఎండబెట్టేస్తారు అనమాట. ఇది బాగా ఎండబెట్టిన తర్వాత మనకి ఆయిల్ ఉత్పత్తి అవ్వడానికి, అంటే కెమికల్ రా మెటీరియల్ తయారవడానికి ఇది ఉపయోగపడుతుంది. చుట్టూ చూడండి, చాలా బాగుంటుంది. చైనా వాళ్ళు కూడా తయారు చేశారు, కానీ మన ఇండియాలో అంత ఉత్పత్తి అయిన విధంగా వాళ్ళు తయారు చేయలేరు పంట. అందుకోసం వాళ్ళు ఫెయిల్యూర్ అయిపోయారు పంటని. వాళ్ళకి తెలుసు కదా, ఎప్పుడు జిరాక్స్లు తీస్తుంటారు, ఒక జిరాక్స్ని పది జిరాక్స్లుగా చేసి పెట్టాలని. వాళ్ళకి అది సక్సెస్ కాలేదు. అందుకే ఒరిస్సా ప్రాంతాలకి బాగా గణనీయంగా దొరికేది వెసులుబాటుగా వ్యవసాయం ఈ ఈ పంట అన్నమాట. ఎందుకే ఈ పంట అనేది చాలా యూస్ఫుల్గా అరుదుగా చేస్తుంటారు. ప్రతి ఒక్కరికి ఏ ఇబ్బంది లేకుండా. ఇన్ కోవిడ్ టైంలో కూడా ఈ పంట అనేది బాగా పండింది. కొన్ని రేనో రిటమికల్ అనమాట, మనం వాడే శానిటైజర్స్ కానీ వాటిలో కానీ బాగా అది ఉత్పత్తించే విధంగా తయారు చేశారనమాట. ఇది మనకి పశువులకు ఆహారం కూడా ఉపయోగపడుతుంది. ఇది కానీ మనం ఒక్క ఇంట్లో కానీ వేసుకుంటే చుట్టుపక్కల దోమలు కానీ లేకపోతే ఎటువంటి క్రిమి కీటకాలు కానీ చుట్టుపక్కల అనేది రావన్నమాట. The beautiful అనమాట. దీన్నే నిమ్మగడ్డ పంట అని అంటారనమాట. దీనికి ఎక్కువగా చేయాల్సింది ఏంటంటే తెల్లారి మూడు గంటలు వాటర్ ఇవ్వాలి. మళ్ళీ సాయంకాలం టైంలో నాలుగు ఐదు ఆ టైంలో మూడు గంటల వాటర్ అనేది ఇస్తే సరిపోతుందన్నమాట. ఆటోమేటిక్గా ఎదిగిపోతుంది. చిన్న చిన్న సంబంధమైన రసాయనాలు వేస్తుంటారు, అవి కూడా నేచర్కి సంబంధించినవి, ఎటువంటి కెమికల్ అనేది ఉండదన్నమాట. ఇక్కడ విచ్చేసినందుకు I'm so happy. ఈ ఈ విధానం చాలా బాగా నచ్చింది. Thank you, thank you so much. Oil అంతా దీంట్లోకి వచ్చేస్తుంది చూసారా.
వందలు వందలు వేలను వెళ్ళుకుంటావా? అది ఇస్తారు చెప్పు.
ఇది చాలా డిఫరెంట్గా ఉంటుంది ఆయిల్.
మీరు మాట్లాడకండి. కాలుతది గురు.
ఏం కావాలి ఏం కావాలి అబ్బాబ్బాబ్బా, చాలా రాడ్ స్మెల్తో చాలా ఉపయోగపడుతుంది.
ఏ వేడి ఉందమ్మా, వేడి
ఇది
హ్మ్.
అమ్మలు కొట్టేస్తారట చెప్పారు.
చాలా ద్రవంగా ఉన్నది.
ఇగో నాకు ఇప్పుడు అలాగా
ఇది మనకి ఎగ్జాంపుల్ చెప్పాలంటే సింథాల్ సోపు, నెక్స్ట్ మనం స్ప్రేస్ వాడుతాం, బాడీ స్ప్రేస్, వాటిలో రా మెటీరియల్గా ఇది యూజ్ చేస్తారు.
ఏంటి ఎంత వస్తుందా?
మరి రేటు ఎంత వచ్చేది అది పొలం
ఎంత వస్తుంది
అదే ముందు నేను పోతుంది అనుకుందాన్ని.
ఇది కూడా వీడియో ఇదిగోండి. దీని ద్వారా మనకి ఈ పంట ఆయిల్ అనేది వస్తుంది.
నిమ్మగడ్డి
షుగర్ కూడా ఎందుకు ఉంచారు?
నిమ్మగడ్డ ఆయిల్, నిమ్మగడ్డ ఆయిల్.
నిమ్మగడ్డ ఆయిల్.